వర్షం ఏంది ఇప్పుడు పట్టుకుందండి. ప్రయాణం అయ్యి ల్యాండ్ దగ్గరికి వెళ్తుంటే ఈ వర్షం ఆటంకంగా వస్తూ ఉంది. ఇంకా చాలామంది విజయవాడ సంగతి ల్యాండ్ గురించి ఏమని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇంకా విజయవాడ ల్యాండ్ అయితే క్లియర్ అయిపోయిందండి. ఇష్యూ అయితే ఏంటంటే ఇంకా ఉన్న స్థలంలో చెరసగా భాగం అని చెప్పేసి ఇంకా మాట్లాడుకొని ఇంకా ఎవరు సగం వాళ్ళు తీసుకున్నాం అన్నమాట. ఇంకా అలానే ఉంది, అంతవరకు తీరిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా మన ఊర్లో ల్యాండ్ కదండి, పొలమే ఉందన్నమాట పెద్దది, ఒక పది ఎకరాలు. ఆ పది ఎకరాల మీద ఇంకా తెలియాలంటే మీకు పూర్తిగా మా నాయనమ్మ ఉంది కదండి. మా నాయనమ్మకి ఐదుగురు చెల్లెలు, వాళ్ళందరూ కలిసి వాళ్ళ నాన్నగారికి పది ఎకరాలు ఉందన్నమాట. ఆ పది ఎకరాలు ఇంకా ఆడపిల్లకి తలా రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు పంచుకుంటా అల్లుళ్ళకైతే కట్నంగా పెట్టాడు. ఈ రోజుల్లో మనకి కట్నంగా పెట్టాలంటే చైను, ఉంగరం, బ్రాస్లెట్, లక్ష రూపాయలు డబ్బులే ఒక పల్లెటూరులో ఇలా జరిగేది. అలాంటి పాతకాలంలో పొలాలు, ఆస్తులు, బిల్డింగ్లు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు అనుకుంటా. అలానే మా తాతయ్యకి పివి రావు వెలిగేశ్వరరావు గారికి అయితే మా తాతయ్య విజయవాడలో వర్క్ చేస్తున్నారని చెప్పేసి జాబ్ ఉందని చెప్పేసి మా తాతయ్యకి అయితే దగ్గర దగ్గరగా రెండు ఎకరాల పొలం అయితే కట్నం కింద పెట్టారు. కాక ఆ పొలం ఒకటి ఆ పొలం ఒకటి తప్ప మిగతాది గోల్డ్ కానీ ఇంకా మిగతాది ఎక్స్ట్రాగా డబ్బులు కానీ ఇవన్నీ అలాంటివి ఏం లేదండి. ఓన్లీ ఇంకా రెండు ఎకరాల పొలం పెట్టగా తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా పొలం మా తాతయ్య పేరు మీద రాపించుకుందాం చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నారు. కానీ అది పడాన పడిపోయింది అన్నమాట. అంటే వెనకనక పడిపోయింది. అంటే ఆయన పేరు మీద చిన్న రామ చిన్న రామయ్య పేరు మీద పది ఎకరాలు ఉంది కానీ అది ఆన్లైన్లో ఉంది. తర్వాత ఎందు నిమిత్తం తర్వాత అది ల్యాండ్ గురించి అసలు డాట్లు పడిపోయింది అన్నమాట, ఆయన పేరు మీద కూడా లేకుండా. తర్వాత డాట్లు పడ్డ తర్వాత తర్వాత మా నాన్నలు మా తాతయ్యలు వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అందరూ ఐదుగురు చెల్లెలు ఉన్నారు అని చెప్పే కదా మా చెల్లె మా నాన్నమ్మకి. వాళ్ళందరూ రావాలి, ఎవరు ఎవరు భాగం పలానా వాళ్ళకి, పెద్ద పెద్ద ఆమెకి, చిన్న ఆమెకి, లాస్ట్ ఆమెకి. అలానే పెద్ద ఆమెకి మా నాన్నమ్మ లాస్ట్ ఆమె, ఆమెకి జాస్ట్ భాగం అని చెప్పేసి మొదటి కొడుక్కి కొంచెం శ్రేష్టంగా పెడతారు కదా, నాలుగైదు సెంట్లు పది సెంట్లు ఎక్స్ట్రా. అలాగే జ్యేష్ఠ భాగం మా నాయనమ్మకి పంచాలని చెప్పేసి ఇంకా అట్లాగా అది పడాన పడిపోయింది. తర్వాత వచ్చేసి ఇది దగ్గర దగ్గరగా పదిహేను ఇరవై సంవత్సరాలు నేను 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 పుట్టక ముందు నుంచి ఆ పొలానికి రిజిస్ట్రేషన్ అయ్యిందే లేదండి. తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుందాం పెడదామని చెప్పేసి ఒక పది సంవత్సరాల క్రితం ఒక ఆన్లైన్లో ఎక్కించుకోవాలనే అవకాశం వస్తే అప్పుడు మా నాన్నలు ఖానాపూర్లో అంటే ఆదిలాబాద్ దగ్గరలో అక్కడ పనులు ఉండబట్టి తర్వాత పాస్బుక్లు వీళ్ళ దగ్గర ఉండి అలాగా ఇష్యూ అయ్యి తర్వాత అది వెనకే పడిపోయింది అనమాట. అలాగ తర్వాత మొన్న రెండు సంవత్సరాల క్రితం మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకుందాం పొలం ఎవరు వాళ్ళ ఎవరు భాగం వాళ్ళు పంచుకుందాం అనుకుంటే చివరికి డాట్లు పడ్డాయండి, చుక్కలు. ఆ చుక్కలు పడేసరికి అయ్యా మనం ఏం చేసేది ఏం లేదు, పైన రిజిస్ట్రేషన్ వినకుండా ఉంటారు కదా, భూమి సర్వే తనిఖీ చేసేవాళ్ళు. డాట్లు పట్టి మనం చేసేది ఏం లేదు. తర్వాత రీసర్వే చేస్తే కానీ, అంటే భూములు గవర్నమెంట్ వాళ్ళు రీసర్వే చేస్తారు కదా, పోరంబోకున్నవి మామూలుగా కొన్నాయి ఉన్నవి అన్నీ ఒకసారి రీసర్వే చేస్తారు కదా. ఆ రీసర్వే చేయడం వల్ల మాకు ఇప్పుడు అదృష్టం కలిసి వచ్చి ఇప్పుడైతే ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి వెనకబడ్డ మా పొలం ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే కాబోతుందండి. చాలా హ్యాపీగా ఉంది. ఆ పొలం రిజిస్ట్రేషన్ ఏందనుకోండి, మనం దేంట్లో ఉన్న అవసరానికైనా ఏదైనా మన పేరు మీద ఉంటే మనకు ఓహో మన పేరు మీద ల్యాండ్ ఉందిరా అన్న సంతోషం బాగుంటుంది. కానీ ఇప్పుడు దాకా రిజిస్ట్రేషన్ అవ్వక పెట్టగా చేసేది చాలా ఇబ్బంది పడి చాలా బాధపడేవాళ్ళమే. ఆ భూమిలో మేము దగ్గర దగ్గరగా మొన్నటిదాకా మా సుబాబులు పండించాము. ఒక ఎన్ని సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు సుబాబులు పండించుకొని అమ్ముకుంటూ చేసుకుంటూ ఉన్నాం. కానీ పలానా పేరు పలానా వాళ్ళది అని చెప్పేసి ఇంతవరకు క్లారిటీ అనేది లేదు. ఇప్పుడే మా తమ్ముడు రీసెంట్గా మళ్ళీ ఆ చేను బాగు చేసుకొని మొక్కజొన్న వేసుకోబోతున్నాడు. ఈ రోజైతే ఈ రోజు వచ్చేసి ఇంకా మన మన భూమి అయితే పది ఎకరాలు రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారండి. ఆ పది ఎకరాలు మన ఒక్కళ్ళదే కాదు, ఐదుగురు చెల్లెలు అని చెప్ప ఐదుగురు అప్ప చెల్లెలు అని చెప్పే కదా, వాళ్ళందరికైతే ఎవరు భాగం వాళ్ళు పంచుకోవడానికి ఇంకా ఐదు చెల్లెలు ఒకే ఊర్లో, ఐదు అక్క చెల్లెలు ఒకే ఊర్లో లేరు. కొంతమంది గుంటూరులో ఉన్నారు, కొంతమంది కొంతమంది వైకల్లో, కొంతమంది గుంటపాలెంలో, కొంతమంది గొర్రెపల్లిలో, కోకట్లపల్లిలో అలా ఉన్నారన్నమాట. వాళ్ళందరూ అయితే ఈ రోజు సమకూడి, అంటే మా గుంటూరు రానత్త వాళ్ళు, అలానే అమ్మ నాన్నలు కూడా విజయవాడలో ఉంటున్నారు కాబట్టి అమ్మ నాన్నలు కూడా వచ్చేసారు. తర్వాత మా బాబాలు కూడా అన్నదమ్ములు కాబట్టి మా బాబాలు కూడా వచ్చేసారు. తర్వాత వచ్చేసి ఇంకా చిలకలూరిపేట వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే వీళ్ళు ఇంకా అన్న చెల్లెల పిల్లలు కదండి, ఇంకా అలా చెల్ల చెదరు అయిపోయారు అన్నమాట. ఒకసారి ఇంకా భూమి కొలుసుకోవడానికి భూమి ఆస్తులు కావాలని ఉద్దేశించి ఇప్పుడు సర్వే అవుతుంది కాబట్టి అందరైతే ఇంకా మన పొలం కొలుసుకోబోతున్నాం, మన పేరు రాబోతుంది, మన దగ్గర మనం చేయించుకోవాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చెప్పేసి అన్ని ఊర్లు నాన్నోళ్ళు, అత్తోళ్ళు, బావోళ్ళు, మావోళ్ళు అందరూ అయితే అందరు కలిసి అయితే ఈరోజు చేను కాడికి అయితే వెళ్ళారండి. రీసర్వే చేస్తున్నారని చెప్పేసి అందరూ వచ్చారు నైటే. ఇంక నేను వచ్చేసి ఈ రోజు ఉదయాన్నే లేంగానే పనికి వెళ్ళాను అనమాట. నాన్న పొద్దునే ఫోన్ చేశాడు, పెద్దడా నువ్వు ఇంటికాడ ఉండు, ఈరోజు మన చేను కొలవబోతున్నారు, కొంచెం చూసుకొని చేద్దు, నువ్వు కూడా పెద్దోడు కదా, అందరూ ఉండి ఉంటే నీకు కూడా తెలిసిద్ది పలానా పలానా మన పొలం అని పలానా ఇంత వచ్చిందని చెప్పేసి ఉండమంటే సరే నాన్న ఉన్నా ఉంటానని చెప్పేసి నేను ఉదయాన్నే మామూలుగా పనికి వెళ్ళాను. నాన్నలు వచ్చేసరికి విజయవాడ నుంచి వచ్చేసరికి మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం కల్లా పూట పని చేసుకోవచ్చు అని చెప్పేసి వెళ్తే మేస్త్రి ఏమో నాకు ఒక బాత్రూమ్ అయితే అప్పచెప్పాడు, ఇంత పని చేసుకొని పో అని చెప్పేసి. సరేలే మంచి అవకాశం వచ్చిందని చెప్పేసి ఆ బాత్రూమ్ ఇప్పుడు మూడు గంటల దాకా పట్టింది. బాత్రూమ్ సీలింగ్ నాలుగు గోడలు కోణాలన్నీ పెట్టుకొని శుభ్రం చేసుకొని నా ఇంకా నేనైతే మన భూమి కోసం రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ రీసర్వే చేసే కాడికైతే వెళ్తున్నానండి. అమ్మ నాన్నలు బాబాయ్ వాళ్ళు అందరూ అయితే అక్కడ ఉన్నారు. ఏదో ఇప్పుడే ఫోన్ చేశాను, ఏదో తగాదా కూడా అవుతా ఉంది. ఈ భూమి ఆస్తులన్నా భూమి పంపకాలన్నా తలకాయ నొప్పి అండి. అది కూడా చాలా ప్రాసెస్ లాంగ్ లాంగ్ది. అలాంటిది ఇప్పుడు జరగబోతున్నప్పుడు నాదింత నీదింత అంటే ముందు వెనక జరుగు జరిగిన వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు ఇంకా తగాదులు అవుతా ఉన్నాయి. నాన్న ఫోన్ చేస్తుంటే నువ్వు త్వరగా రారని చెప్పేసి నాన్న ఫోన్ చేసి చెబుతా ఉన్నాడు. మనం త్వరగా వెళ్ళి ఇంకా మన భూమి చూసుకొని వద్దాం. మరి మీ అందరూ క్లారిటీగా చెప్పినట్టే ఓకేనా. ఇంకా మన విజయవాడ ల్యాండ్ కూడా క్లియర్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది కూడా దేవ దేవుడి దేవాలు ఎవరు భాగవాన్ని పంచుకొని పలాని పేరు మీద పాస్బుక్లో రిజిస్ట్రేషన్ అయితే ప్రశాంతంగా ఉండదు మనసు. సరేనా, బయలుదేరుదాం పదండి త్వరగా వెళ్ళి. ఇంకా చైన్ అంటే చైన్ ఎక్కడంటే ధర్మపురి దగ్గర అడవి ప్రాంతంలో అన్నమాట. నేను ఇంకా త్వరగా బయలుదేరి ఇంకా ఫ్రెష్ అయిపోయి పని కాంచి రాగానే రాజు మరి వెళ్తున్నా నేను మరి. రాజు ఇంట్లో పని చేసుకుంటా ఇంకా తిండిలో కుట్టుకుంటా ఉందిలేండి. మనం త్వరగా వెళ్ళి చూద్దాం ఒకసారి. నాన్నగారు ఫోన్ చేసి కనుక్కుంటాను. తగదు లాంటి ఏం పెట్టుకోకుండా నిదానంగా మాట్లాడుకొని, ఎందుకంటే అక్కడ పెద్దలు ఆఫీసర్లు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళే క్లియర్ చేస్తారు. సరేనండి త్వరగా వెళ్దాం పదండి. మరి ఇంకా వర్షం ఇప్పుడే అండి, నేను ఫస్ట్లో చెప్పా కదా వర్షం ఏంది ఇప్పుడు శుభ అనే స్థలం పొలాలు కొలుసుకోపోతుంటే ఏంది వర్షం అని బాధ అనిపిస్తుంది. మరి అక్కడ ఇక్కడ పడ్డ వర్షం అక్కడ కూడా పడదు కదా, ఆనందంగా ఉంది కానీ తుప్పర్లు పడతా ఉండే. సరే బయలుదేరదాం.
ఆడన్నీ వేసేది
మరి ప్రేమ కూడా ఉంటే వైనం అవుతుంది. అది ప్రేమ లేకుండా వైనం కావాలంటే కాదు.
అంటే మీ ఇద్దరు మళ్ళీ ఆ రెండు పాటలు అనుకుంటాం కుదరదు కట్ట.
కాదురే, ఇదిగో
ఆ ఒప్పుకుంటేనేగా.
మరి కాతే
మీరు మీరు డబ్బులు పెట్టుకుని దాన్ని ఆపదంగా మాట్లాడింది.
ఆహా దాన్ని అంటే
ఆడాపడానికి
పోయి
నా ఆ రోజు మీ ఇద్దరు పోయారా?
ముందుగా బండి తీయాలరా, నాకు ఆకలి
పోయి బాబుల పిల్లలు అడుగుపోరా
మరి అమ్మాయి
భలే
స్వామి,
నన్ను ఎంకపోయి బొక్కలు వేయించి ఆ రోజు
అవుతుంది.
వాళ్ళు కొత్త
వారిని
నేనే డబ్బులు వేసి కట్టిండు.
మలకొండ పోయిండు.
పారా ఆకలి
మనం మాట్లాడి చాలా రావట్లేదు చూడండి.
నువ్వు చెబుతుండు అయ్యా.
మామూలుగా అట్లా రాదురా.
ఎందుకో మంచిగా ఇప్పుడు మాట్లాడుకుంటాడులే.
ఇప్పుడు వాళ్ళు ఏందో ఇదంతా చిహ్నం మాత్రం కావాలి కానీ
నేను ఇంకా పదుగులు తగాదొద్దు, మనకి తగాదు ఎట్టకొట్ట పోవాలి రాని నేను నేను పడుతున్న ఆశ.
కరెక్ట్గా మాట్లాడాలి నువ్వు కూడా. కానీ
ఇంకా పొదుగులంటే
ఎవరు ఎవడు ఆస్తుండో ఎవడో దెంగలని చూస్తున్నారు స్వామి.
వాళ్ళు వెళ్ళారా ఆఫీసర్లు?
వెళ్ళిపోయారు, వారు వచ్చింది ఇలా.
కాదమ్మా దాని ఇదిగో అన్నాయిలు కొనుక్కున్న పొలము ఏంది, వాళ్ళు వాళ్ళని అడుక్కోవాలా ఏంది?
ఏ వచ్చిందిలేరా, ఎట్టయినా వచ్చింది, ఏదైనా కాదు.
బురద ఏడుంది వాన బాబు.
రా రా బురదలేదు ఏం లేదు, ఎక్కు నువ్వు ఎక్కు
కాదు కాదు, బండి తాళం ఉందా దానికి?
కానీ ఇంటికి పండి.
ఎందుకు వాన పడుతుంది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తాడు మరి? వాడు బాగా చేసిన ఎకరం ఎకరం ఇరవై సెంట్లు వచ్చిందంట వాడికి చూపించాలంట.
ఏది అదే లాస్ట్దా?
ఇప్పుడు బాగా చేసింది ఇది
లాస్ట్ది కాదు. ఇప్పుడు ఏడ రెండు పట్లు ఉన్నాయా? ఆడ రెండు పట్లు ఉన్నాయా?
కానీ పాత భూములు
ఏడా ఆనో చెప్పు, ఏడా ఆనో?
రెండు పట్ల అంటే ఈ ప్రేమయా?
నాటేసినాయి.
మన మన అబ్బాయి ఒకటి తోలేడు చూసావు, ఏడ గొర్రె తోలేడు కిందది, దాని పక్కన రెండు రెండు పట్లు ఉన్నాయిగా. ఆ రెండు పట్లల్లో
ఆ మూలల కింద ఉన్నాయి అప్పుడు చూపించే కదా, అప్పుడు నాట్లు వేసుకుంటా పానీలు అని వదిలిపెట్టాను, అది దాని గురించేనా?
అది వాడికంట ఒక పట్టు వాడు సొంతకు కావాలంట, ఒక పట్టేమో నేను ప్రేమ తీసుకోవాలంట.
ఆ బారు వాడిది కావాలంట. ఇప్పుడు నాయనమ్మకి అర ఎకరం ఉందిగా, ఆ రకం కాక అమ్ములు అవుతాం మనం పట్టింది బారుది, దాంట్లో మన మాట మనం అంట
ముందు నాగేశ్వరరావుతో మాట్లాడాలి మాట ముందు ఇట కాదు, ఇది నాశనం అయింది, నాశనం అయింది నాకు తెలుసు.
తీసురా.
అవు ఇట నాశనం అవుతుందని తెలుసుగా. ఎన్ని సంవత్సరాలు పెట్టి ఈ సంవత్సరం నా దేవుడి తల అయిద్దిలే అనుకుంటే తలకైనా పోయిందిగా. ఇప్పుడు ఆయన కూడా రా చేయనా కూడా పిలిపి కదండి పై ఆయన.
ఇది ఇది పోయిన అయితే అది అది పోయిన అయింది, ఇది పోయిన కాదు అది పోయిన కాదు. అది
ఓకేనండి, ఇదిగోండి మన ల్యాండ్. ఇది కంపతో చూసావా? ఇదంతా ఫస్ట్లో మేము ఒక నాలుగు సంవత్సరాల క్రితం మొత్తం బాగా చేయించాం, బాగా చేయించాము ఏదైనా వేసుకుందాం అనుకోని ఏది కుదరలా.
పోతే పోయింది మాట. దీన్ని మాత్రం దారి వేయకపోతే మాత్రం మనం దేనికి పనికిరాం.
చుట్టుపక్కల అందరూ పొలాలు బాగానే చేసుకున్నారు కానీ ఇంక ఇది ఒకటే ఆగింది, ఇది బాగా చేసుకోవాలి.
రా ఇగో రా నాని.
ఏడికే అబ్బా, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని నీకు ఈ రాయి కంచి మొదలు పెట్టుకొని అల్లదిగోండి తాడి చెట్టు కనపడుతుంది చూసారా? ఆ తాడి చెట్టు వరకు పది ఎకరాలు అండి. దీంట్లో ఐదుగురు ఆడపిల్లలకు రావాలన్నమాట, రెండు రెండు ఎకరాలు, ఒక ఆయనకు మూడు ఎకరాలు రావాలంటున్నాడు. అటు ఎట్ట వస్తుందని చెప్పేసి ఇప్పుడు తగాదా, అది మాట మ్యాటర్. ఏ చెట్టు ఉంది చూసారా? ఆ ఏ చెట్టు నుంచి ఇగో ఈ రోడ్డు వరకు మాది. ఆ ఈ చెట్టు నుంచి అవతలకి మా మాయ ఇంకా ఆయన ఉన్నాడు, ఆయనది. ఆయన తర్వాత వేరే ఆయన ఒక ఆయన కొనుక్కున్నాడు, ఆయనది. ఆయన తర్వాత మళ్ళీ మాది, మా తర్వాత గుంటూరు వాళ్ళది, రా మా రానత్త వాళ్ళది, తర్వాత వేరే వాళ్ళది, మా వాళ్ళది. వాళ్ళ లాస్ట్ తాడి చెట్టు కనపడుతుంది చూసారా? ఆడొక ఎకరం ఉందన్నమాట, మేము రీసెంట్గా కొన్నది. అది మ్యాటర్ మొత్తం. లేట్ అయిపోయింది నేను, ఎందుకంటే నేను పనికి వెళ్ళాను కదా, ఇంక అందుకని చెప్పేసి నాన్న అరుస్తున్నాడు, నువ్వు ముందు వచ్చినట్టయితే బాగుండేదే కదా మాట్లాడడానికి. నేను అంది నేను ఏంటంటే అసలుకి ఇంకా నాన్నలు ఉన్నారులే, అలానే తమ్ముడు ఇంకా బాబులు అందరూ వచ్చారులే, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారులే అనుకొని నేను ఇంకా కొంచెం లేటుగా రావడం జరిగింది. అది కాక వర్షం పడుతుంది కదా ఇందాక. తర్వాత వచ్చేసి ఆఫీసర్లు ఇప్పుడు దాకా వచ్చి ఇంకా తగాదా అవుతుంటే అలానే వర్షం పడుతూ ఉంది, ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది అన్నమాట. ఇంకా అది మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ తరఫున వచ్చింది అవకాశాన్ని పోగొట్టుకొని ఇప్పుడు మన ప్రత్యేకంగా మనకు రావాలంటే చాలా వేలు ఖర్చు అవుతాయి, ఒక్కోసారి లక్షలు కూడా అవుతాయి. ఇప్పుడు నోటి కాడితే కాలుతో అనుకున్నట్టు ఉంది ఈ వ్యవహారం. ఒక ఆయన ముందు వెళ్ళిపోయాడు, ఆయన మాట ఆయన వల్ల ఇష్యూ ఎలా జరిగిద్దో మరి చూడాలి, చాలా దూరం వెళ్ళిపోయింది. ఏదైనా న్యాయం నలుగురితో పాటు పెద్ద మనుషులు పెడితే నలుగురితో పాటు తీర్పు తీరుస్తారు కదా, వాళ్ళ మాట ఏంటమే, మేము చాలా వరకు పోలీస్ కేసులు కానీ వాటికి వెళ్ళ వెళ్ళమండి. ఇక్కడ పల్లెటూరులో పెద్ద మనుషుల్ని పిలుచుకుంటాము, ఊరి పెద్దలు ఉంటారు. ఆ ఊరి పెద్దలు నలుగురిని పిలిపించుకొని అక్కడ ఇంకా చెట్టు కింద పంచాయతీలో ఒకటి ఉంటుంది, అక్కడ సమావేశం చేయించుకొని అక్కడ మాట్లాడుకుంటాము. అక్కడ క్లియర్ అయిద్ది ninety percent. Ninety percent clear కాని పక్షంలో ఇంకా పోలీస్ స్టేషన్లకి కోర్టులకి ఇలా తిరగాల్సి వచ్చింది అన్నమాట. అది మ్యాటర్. నాన్న కూడా వస్తున్నారు కదా, బయలుదేరదాం ఇంటికి. ఏమంటాడు నాన్న పడుతున్నారు.
దా దా.
పండి వెళ్తున్నారు అమ్మలు. అదేనండి, నాన్న నాన్నలు అయితే ఇంకా వెళ్తా ఉన్నారు. ఇంకా మన చేను ఇప్పుడు అలాగ ఉంది కదా బీడుతో, తర్వాత బాగా చేసుకుంటే ఇలా అయ్యిద్ది. ఇంకా ఇలా అయింది అనుకోండి, ఎవరి పొలాలు వాళ్ళకి క్లియర్ అయిపోతే ఇలా చక్కగా మనం కూడా ఇంకా ఇగో పంట వేసారు. ఏ పంట అంటే దోసకాయల పంట. ఎర్ర దోసకాయలు ఉంటాయి చూసారా, కూర దోసకాయలు. కీర దోసకాయలు వేరు, మామూలుగా రౌండ్ దోసకాయలు ఉంటాయి గుండ్రంగా, అవి నాటు దోసకాయలు అంటారు. అవన్నీ ఇగో మొన్నటిదాకా పంట వేస్తే ఏరేసి తర్వాత అడుగు బొడిగి అవి ఉంటాయి కదా పాడైపోయినాయి, అవన్నీ తీసేసి మళ్ళీ కొత్త పంట వేసుకోబోతున్నారు మొక్కజొన్న. అందుకని చెప్పేసి పైన కింద దాకా లోటా వేసారన్నమాట. దాని పంట ఎలాగ ఉంటుంది అంటే ఇలాగ ఉంటుంది. ఇవన్నీ దోసకాయలు అండి, లోన కూర దోసకాయలు, దాని కింద మన చేను అటు కనబడేది. సరే బయలుదేరదాం పదండి, నాన్నలు పిలుస్తూ ఉన్నారు, ఎలా జరిగిద్దో. ఇదేనండి ఇది సచివాలయం. ఇక్కడికి వచ్చామాట. ఇంకా మా పొలాలు మొత్తం మ్యాప్ అంతా ఇక్కడ డిటో మొత్తం చూపిస్తున్నారు. ఇంత అంత క్లారిటీగా అసలు అక్కడ లేదు. ఈ క్లారిటీ వచ్చేసి ఆన్లైన్లో చూపి కానీ చాలా వివరంగా అర్థవంతంగా కనపడుతుంది. కానీ ఎవరికింత ఎవరికింత అని చెప్పేసి మేనేజర్ గారు డా సార్ గారు అయితే క్లారిటీ ఇవ్వలేదు అన్నమాట. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వారం కలుద్దాం, ఆ లోపల మీరు మాట్లాడుకోని చెప్పేసి చెబుతా ఉన్నాడు సారు. ఆ లోపల మాకు నాకింత నీకింత అని అనుకుంటున్నారు కదా, ఇది క్లియర్ చేసుకున్న తర్వాత వాళ్ళని పిలిపించుకొని కొలుసుకుంటే అయిపోద్ది. అది ఈయన కూడా ఒక ఆయన, ఆయన ఈయన కూడా ఒక ఆయన అన్నమాట, మాలో ఒక భాగం ఆయన. ఆయన కూడా కొలుసుకోవాలి కానీ ఇబ్బంది అయిపోయింది. సరే నెక్స్ట్ టైం చూద్దామండి. ఇంకా ఇక్కడ సచివాలయం కాడికి వచ్చి అంతా క్లియర్గా తెలుసుకుందాం. మా నాయనమ్మ దగ్గరికి వెళ్తున్నాము. మా నాయనమ్మ రేపు కొలిసేటప్పుడు మా నాయనమ్మను, అలా మా చిన్న నాయనమ్మ, ఇంకా మిగతా వాళ్ళు ఇంకా చిన్న నాయనమ్మలో ఉన్నారు కానీ పెద్ద నాయనమ్మలో వాళ్ళు పైన ఉన్నారు, ఇక్కడ లేరు ప్రస్తుతానికి అయితే. ఉన్న వాళ్ళతోనైనా వాళ్ళు తెలిసిన వాళ్ళతోనైనా కొలుసుకొని తీసుకోవాలి కాబట్టి నాన్నలు మళ్ళీ అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని మళ్ళీ తీసుకొని వచ్చి మాట్లాడాలి. అది మాట కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవాలి, లేకుంటే ఎంత దూరం పోయిద్దో తెలియదు.